Hi friends, welcome to our channel Paddu smart vlogs. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పద్దు వివిను మ్యారేజ్కి వెళ్ళాం మా బంధువులది. సూపర్గా చేశారు, ఘనంగా చేసుకున్నారు. మీకు ఎవరికైనా పెళ్ళిళ్ళు కాకపోతే తొందరగా చేసేసుకోండి గాయస్. అప్పు చేసి మాత్రం పెళ్ళిళ్ళు చేసుకోబాకండి. భోజనాలు అయితే అదిరిపోయినాయి. ఎందుకంటే అప్పు చేసి పెళ్లి చేసుకుంటే అప్పు తీర్చలేము గబానా. కాబట్టి ప్రశాంతంగా పెళ్లి చేసుకోండి. భోజనాలు తినేటప్పుడు డీసెన్సీ మెయింటైన్ చేయండి గాయస్. ఎప్పుడు తిన్నోళ్ళ కృతిగా తినబాకండి గాయస్. అందరూ మనల్ని చూస్తుంటారు. పెళ్ళిళ్ళలో కొంచెం డీసెంట్గా రిచ్గా మంచి బట్టలు వేసుకొని పోండి గాయస్. అలాగే గాయస్, మాకు ఫ్రీ బస్ పెట్టారు కాబట్టి మేము వెళ్ళడం జరిగింది గాయస్. ఒక్కొక్కరం 10 ఐస్ క్రీమ్ తినేసినాం గాయస్. కిల్లీలు కూడా 10 10 తినేసినాము. జాగ్రత్త గాయస్.